రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి కల్వకుర్తి మండలం కుర్మిద్ది అనే గ్రామంలో ఉన్నాము. ఇంతకుముందు సత్యనారాయణ అనే ఫార్మర్ గత సంవత్సరం దగ్గర గత సంవత్సరం నుంచి మన దగ్గర Bhoomi Agritech కంపెనీ వారి మందులు వాడడం జరుగుతుంది. ఇంత మళ్ళీ వారు వరి వేయడం జరిగింది. అయితే పిలకలు మొత్తం ఎర్రగా కావడం వలన వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు మనకు మనకు సంప్రదించి వాళ్ళకు ఇలా అవుతుంది మా ప్రాబ్లం, ఒకసారి చూడండి, మీరు చూసి ఏ మందులు ఇస్తారో ఇవ్వండి, మేము దాన్ని వాడతామని చెప్పడం జరిగింది. అలాగే వారికి మనం మన Bhoomi Agritech కంపెనీ వారి లీడర్ అనే మందు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు లీడర్ అనే మందుని వాడడం జరిగింది. వాడిన తర్వాత ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను రిజల్ట్ ఎలా ఉందో. అలాగే వీటికి సంబంధించి గ్రోత్కి సంబంధించి కూడా మనం మేజర్ ఇవ్వడం జరిగింది. మేజర్ కూడా వాళ్ళు వాడడం జరిగింది. ఒకసారి చూడండి ఎలా ఉందో చూపిస్తాను మీకు. అలాగే ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇలాంటి క్రాప్ వేసినా సరే, ఇలాంటి ఇలాంటి తెగుళ్ళు కానీ, ఇలాంటి పురుగు పట్టినా సరే మా వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ కానీ ఒక ఫో ఒక ఫోటో కానీ పెడితే దానికి పరిష్కారం మేము చూపబడతాము. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో మా వాట్సాప్ గ్రూప్ మా వాట్సాప్ నెంబర్ అండ్ మీకు ఇన్స్టాగ్రామ్ మా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది Bhoomi Agritech అని. అండ్ దాన్ని ఫాలో అయినా సరే Bhoomi Agritech అని ఫేస్బుక్ ఐడి ఉంటుంది, దాన్ని ఫాలో అయినా సరే ఒక మెసేజ్ పెట్టి ఒక ఫోటో పెట్టినా సరే మేము మేమే ఫీల్డ్కి విజిట్ అయ్యి ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి టైంలో వాడాలి అని మొత్తం దగ్గర ఉండి మేమే చూసుకుంటాము. నమస్కారం, నా పేరు Harish, senior extension officer in Bhoomi Agritech.